Welcome to just a minute Jesus. మొదటి దినవృత్తాంతములు నాలుగు పది. యబ్బేజు ఇశ్రాయేలుల దేవుని గురించి మొరపెట్టి నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించాలని చెప్పి ప్రార్థనలో దేవాదేవుని వేడుకోవటం జరిగింది. యబ్బేజు మన పితరులైనటువంటి అబ్రహాం యొక్క విశ్వాసం మీద ఆధారపడి దేవుడు అబ్రహామును అన్ని విషయములో ఆశీర్వదించినట్టుగానే పరలోకములో నుండి దేవాదేవుడు పరలోకపు దీవెనలు ఏ విధంగా తన మీద కుమ్మరించాడో అదేవిధంగా దావీదు కూడా నీ ఆశీర్వాదమునందు నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగా కానీ దేవుని యొక్క సన్నిధిలో విజ్ఞాపన చేసినట్టుగానే అబ్రహామును దావీదుని ఏ విధంగా సమృద్ధిగా దేవుడు ఆశీర్వదించాడో అదేవిధంగా ఆత్మీయమైన ఆశీర్వాదాలు పరలోకము నుండి కావాలని చెప్పి యబ్బేజు ప్రార్థించడం జరిగింది. భూలోక సంబంధమైన దీవెనల కంటే పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు, సమాధానము, శాంతి, దేవుని యొక్క రక్షణ, దేవుని యొక్క గొప్ప ఆ తోడు నిత్యము కావాలని చెప్పి ఆ ఆశీర్వాదాలు యబ్బేజు కోరినట్టుగానే మన జీవితంలో దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేద్దాము. ఆమేన్.